నమస్తే, welcome to Z B nine news. కేంద్ర ప్రభుత్వం ఇటీవల కొత్తగా ప్రవేశపెట్టబోతున్న All India Motor Transport Hit and Run చట్టాన్ని వ్యతిరేకిస్తూ మందమర్రి ఏరియాలోని బొగ్గు ట్రా- టిప్పర్స్ నైట్ షిఫ్ట్ పన్నెండు గంటలకు బొగ్గు రవాణాను నిలిపివేశారు. దానికి గాను మందమర్రి ఏరియా జనరల్ మేనేజర్ ఏ మనోహర్ మరియు బెల్లంపల్లి ఏసీపీ సదయ్య, సిఐ మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో K K O C drivers, R K P O C drivers and coal కాంట్రాక్టర్లతో సమీక్ష సమావేశం నిర్వహించి A C P Sadaiah hit and run సంబంధించి ఆ యొక్క చట్టం గురించి డ్రైవర్స్ కు వివరించారు. ఈ కార్యక్రమంలో మందమర్రి ఎస్ఐ రామకృష్ణాపూర్ ఎస్ఐ మరియు కేకేఓసి పిఓ రమేష్, ఆర్కేపీఓసి P O Govindarao, security officer Ravi, senior inspector Ramesh పాల్గొన్నారు.
దేశం అందరికి కదా, ఒక్క ఓన్లీ కోల్ ట్రాన్స్పోర్ట్ చేసే డ్రైవర్లకి కాదు కదా. నవీన్ అని పేరు రాయన్న, అందరికి కదనే.
రాజన్న. అందరికీ సార్.
మరి అందరికైనప్పుడు ఓన్లీ దీని మీద ఎందుకు అని మిమ్మల్ని ఎవరి మీద గైడ్ చేస్తున్నారు? ఇప్పటికి అది ఇంకోటి, అది కూడా ఆ చట్టం ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. ఒకటి చట్టం అక్కడ తయారు చేసి దానికి దానికి రాష్ట్రపతి పోవాలి. ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చినాక ఒకటి సబ్ కమిటీ ఏర్పాటు చేస్తారు అన్ని పార్టీలతోటి. ఆ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత కమిటీలో నిర్ణయాలు తీసుకుంటారు. కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, టీఏ అన్ని పార్టీలు, దేశంలో ఎన్ని పార్టీలు అన్ని పార్టీలు కూర్చునబెట్టి అఖిలపక్ష కమిటీ కూర్చునబెట్టిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయ్యేది. అది కూడా ఈ ఎంపీ ఎలక్షన్ లోపల అయితే కానే కాదు. ఆ ఎంపీ ఎలక్షన్ తర్వాత ఎవడు గెలుస్తుందో తెలియదు, ఎవడు ఓడిపోతుందో తెలియదు. ఆ తర్వాత కొత్తగా వచ్చే గవర్నమెంట్ వాడుతుందా వాడదా చట్టాన్ని తెలియదు. అదన్నీ చేసే కార్యక్రమాలు ఎప్పుడో ఉన్నదానికి ఇప్పుడంతా టైం అంతా వేస్ట్ చేసుకొని ఇప్పుడు మీరు చేతిలో ఉన్నది కదా, మేము ఇప్పుడు బంద్ చేస్తే మొత్తం దిగత్తది, రాష్ట్ర చంద్రుంది, అదే రాష్ట్రపతి నోటిఫికేషన్ వచ్చింది, రేపే ఇంప్లిమెంట్ అవుతుంది, మనం అందరు జైలు పంపుతున్నారు.
ఇంప్లిమెంట్ మనమే చేస్తాం కదా సార్ చేసి.
మీరు మీ యొక్క విచక్షణను ఆలోచించి అతను నిజంగానే గుద్దేసి వెళ్ళిపోయినాడా లేకపోతే అక్కడే ఉన్నాడా అన్నది చూసిన తర్వాతనే పెట్టమని ఉంటుంది ఆ చట్టంలో. ఆ చట్టంలో ఉన్నది అట్లా. అది మీరు చదవక తెలియక ఎవరో ఎక్కడి నుంచో చెప్పగానే చేసుడు ఇది అన్నది నాకైతే అర్థం కాలేదు. మనం మూడు రోజుల నుంచి నాలుగు రోజులు చూస్తాను. ఇది ఓన్లీ కోల్ ట్రాన్స్పోర్ట్, అది కూడా మీ మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు చాలా లారీలు ఉన్నాయి కదా భయ్, ఎన్నో లారీలు ఉన్నాయి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ లారీస్. మరి మీరేం చేస్తున్నారు? డ్యూటీ అయితే మీదే కదా ఇదైతే. ఇప్పుడు మీ కాంట్రాక్ట్ మీకు ఇచ్చిర్రు, ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకొని పోయి పని చేయించాల్సిన బాధ్యత మీది కానీ వాళ్ళదైతే కాదు కదా, మాదైతే కాదు కదా. మరి మీరెందుకు దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తలేరో అర్థం కాదు.